హాయ్ అండి, welcome to Leela Kitchen. ఈరోజు మీకు చెక్కలు చేసి చూపిస్తాను. బియ్యం పిండి, సగ్గు బియ్యం ఉంటే చాలు, చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు. అది ఎలాగేంటో చూసేద్దాం. బియ్యం పిండి అయితే నేను రేషన్ బియ్యం తీసుకుని అవి ముందుగానే కడుక్కుని ఆరబెట్టేసుకున్నాను. ఆరిన తర్వాత మిల్లుకి పంపించుకుని పిండి ఆడించుకున్నాను అనమాట. ఇదిగోండి, అదే మనం మిక్సీలో ఆడుకున్నాం అనుకో కొంచెం బరగ్గా ఉండిపోయి టేస్ట్ అయితే బాగోదన్నమాట. సగ్గు బియ్యం గంట ముందే నానబెట్టేసుకున్నాను. మీకు వీలు లేకపోతే ఒక అరగంట ముందైనా సరే నానబెట్టేసుకోండి. మనకి కొలుచుకోవడానికి ఒక గిన్నె కానీ ఒక గ్లాస్ కానీ ఏదైనా సరే ఒకటి తీసుకున్నారంటే అన్నీ పర్ఫెక్ట్ కొలతలతోటి వేసుకోవచ్చు అన్నమాట మనం. దానికోసమని నేను ఈ గిన్నె తీసుకున్నాను. ఇలా సమానంగా తీసుకోవాలి. 2 కప్పులు తీసుకున్నాను. ఒక అరకప్పు సగ్గుబియ్యం నానబెట్టుకున్నామనుకో కప్పుడు సగ్గుబియ్యం అవుతాయన్నమాట ఉబ్బిన తర్వాత. ఇవి కప్పుడు సగ్గుబియ్యం వేసుకుందాం. రుచికి సరిపడేంత సాల్టు, 2 స్పూన్స్ కారం, 1 స్పూన్ వాము, 2 స్పూన్స్ నూనె పోసుకుందాం. నేనైతే నూనె ఏమి వేడి చేసి ఏమి వేయట్లే, మామూలుగా నూనె వేసుకుంటున్నాను. 2 స్పూన్స్. ఇవన్నీ కలిసేటట్టు కలిపేసుకోవచ్చు. ఉప్పు చూసుకుని సరిపోకపోతే కొంచెం ఉప్పు యాడ్ చేసుకోండి. నాకైతే సాల్ట్ సరిపోయింది. మీకు ఏమైనా చప్పగా ఉంటే కనుక కొంచెం సాల్ట్ యాడ్ చేసుకోండి. కొంచెం కరివేపాకు వేసుకుందాం. ఇదంతా కలిసేటట్టు ఒకసారి కలిపేసుకుందాం. మళ్ళీ గ్యాస్ మీద నేను ఒక అర లీటర్ వాటర్ పెట్టాను. కొంచెం పొంగొచ్చేంత వరకు మరగనిద్దాం. వాటర్ అయితే కొలత ఏమీ లేదు, మనకి ఎంత వాటర్ పడుతుందో అంత వాటర్ వేసుకుందాం చూసుకుని. పక్కన పెట్టుకున్న పిండిలో కొంచెం కొంచెంగా వాటర్ పోసుకుందాం. చెయ్యి అయితే పెట్టలేం కదా, కాలిపోతుంది, పొగలొచ్చే వాటర్ కాబట్టి. అందుకోసం స్పూన్ ఇచ్చుకుని కలుపుకుందాం. తక్కువ తక్కువ వేసుకుంటూ స్పూన్ ఎట్టి కలుపుకోవచ్చు. చల్లారింది కాబట్టి ఒకసారి చెయ్యి ఎట్టి కలుపుకుందాం. వేడి మూల స్పూన్ పెట్టిన తప్ప స్పూన్తో కలిపితే మాత్రం కలవదు పిండి. ఎంత వాటర్ పట్టిందో ఏంటో కూడా మీకు కొలత చెప్తాను నేను. మనము ఇలా నొక్కినప్పుడు కొంచెం చెయ్యి దిగే అంత లూజుగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా శుభ్రం కలిపేసుకున్నాం కదా, ముద్ద కింద చేసేసుకుని ఒక పక్కకు పెట్టుకుందాం. 2 కప్పులు పిండి వేసుకున్నారనుకో, 4 కప్పులు వాటర్ వేసుకుని మరగబెట్టుకోండి. మరగబెట్టుకుని చూసుకుంటూ మనం కలుపుకున్నాం అనుకో, 2 కప్పుల నరక మించి ఎక్కువేమి వాటర్ పట్టవో, అలా చూసుకుని కలుపుకోండి. మనం ఆ చెక్కలు చేసుకునేటప్పటికి టైం వేస్ట్ అవ్వకుండా గ్యాస్ మీద ఒక మూకుడు పెట్టుకుని ఓ 3/4 లీటరు నూనె పోసుకున్నాను. నూనె పోసుకుని గ్యాస్ సిమ్లో పెట్టుకుని నూనె మరగబెట్టుకుందాం. ఈ లోపల ఆరిపోకోకుండా పైన ఏదన్నా కొంచెం మీకు లేట్ అవుతుంది అనుకుంటే కనుక తడిగుడ్డ కానీ మూత కానీ కప్పండి. ఇది ఒక పక్కన పెట్టుకుని మీకు సింపుల్గా అయ్యే విధంగా చెప్తున్నాను నేను. నూనె అప్లై చేసేసుకున్నాం మనకి ఇలాగా మనం చేసుకునే చెక్కలు బాగా ఉడతాయి అన్నమాట. ఇప్పుడు మనం తీసుకున్న పిండి దీని మీద పెట్టుకుని మీకు ఏ సైజ్ అయితే కావాలో ఆ సైజ్ చేతికి నూనె రాసుకుంటూ బాగా దలసరిగా చేయకూడదండి. బాగా దలసరిగా చేశారనుకో లోపల పచ్చి ఉండిపోయి పైకి వేగిపోతాయి అన్నమాట. గోలిక్కాయలు ఉంటాయి చూసారా, అంత సైజ్ చేసుకుందాం బాళ్ళు. మీకు కనుక కొంచెం లూజుగా ఉన్నది, అయ్యో మేము కొంచెం వాటర్ ఎక్కువైపోయినాయి ఏం చేయాలి అనుకున్నారనుకో, కొంచెం బియ్యం పిండే మిక్స్ చేసుకోండి, పర్వాలేదు ఏం కాదు. ఇలా కొంచెం కొంచెం గ్యాప్ ఉంచుకుని ఇలా పెట్టేసుకుందాం. ఇలా పెట్టుకున్న తర్వాత దీన్ని మనము ఈ కవర్ని ఇలా మలుచుకుని వేసుకుందాం. మనం సమానంగా ఉన్న గ్లాసు కానీ ఏదైనా సరే చిన్న డబ్బా కానీ తీసుకోండి, ఇలా సమానంగా ఉండాలి. అప్పుడు దీన్ని మనము ముందుగా చేసుకుని బాల్స్ పెట్టుకున్నాం కదా, దాని మీద ఇలా అద్దుకున్నాం అనుకో, చూసారా ఎంత బాగా వచ్చేసినాయో. అలా సింపుల్గా వచ్చేస్తాయి అన్నమాట, ఇలా పల్చగా. అదిగో ప్లేటుకు కూడా మనం ముందుగానే నూనె రాసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ముందుగానే నూనె పెట్టుకున్నాం కదా, అది కాగిపోయిందో లేదో చూడాలంటే ఇలా చిన్నది ఏదైనా వేసుకుంటే అది చూసారా నూనె అయితే కాగిపోయింది. గ్యాస్ హైలోనే ఉంచుకోవాలి, మళ్ళీ వెంటనే వేసుకోవాలి. గ్యాస్ మాత్రం హైలోనే ఉంచుకోండి, నూనె వేడిగా ఉండాలి. వెంటనే గరిటెట్టుకోకుండా పచ్చిగా ఉన్నప్పుడు అంటుకుంటే తర్వాత ఊడిపోతాయి. చూసారా ఎలా ఊడిపోయినాయో, వేగిపోయి తీసేసుకోవచ్చు. కలర్ కొంచెం ఇలాగా కలర్ గోల్డ్ కలర్లో ఉన్నప్పుడే తీసేసుకోవాలి. బాగా డార్క్ గోల్డ్ కలర్ అయిపోయింది అనుకో, మనం తీసిన తర్వాత ఇంకా నల్లగా అయిపోతాయి అన్నమాట. బియ్యం పిండి సగ్గు బియ్యంతో చెక్కలు రెడీ అయిపోయినాయి. చూసారా ఎంత సింపుల్గా చేసేసుకోవచ్చా, టేస్ట్ అయితే అదిరిపోతాయి అన్నమాట. కారం కారంగా చాలా బాగుంటాయి. చూడండి ఎంత బాగా వచ్చినాయో చూపిస్తాను మీకు. అది చూసారా పుల్లగా కూడా ఎలాగొచ్చినాయో, ఎలా అంటే నలిగిపోతాయి, అంత పుల్లగా వస్తాయి. ఫస్ట్ టైం ట్రై చేసే వాళ్ళకి కూడా చాలా పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. నచ్చిందా మీకు? నచ్చితే ఒకసారి ట్రై చేయండి ఇలాగా. లైక్ చేయండి, షేర్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.